కమిటీ సభ్యులు తరఫున ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటర్ పైన ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎలక్షన్లో పాల్గొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి భవి రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్క ఓటర్కి S C S T vigilance monitoring committee తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సందర్భంగా ఒక మాట గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఓటు హక్కును కల్పించినాను, ఆ ఓటు హక్కు ద్వారా రాజు అవుతారో లేక ఓటు అమ్ముకొని బానిస అవుతారని ఈ సందర్భంగా గుర్తు చేసినారు. కాబట్టి అందుకే మనము ఓటు అనే ఆయుధాన్ని పరిపుష్టంగా వినియోగించి మన యొక్క భవిష్యత్తును మనమే కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు పదమూడో తారీఖు జరిగే ఓటింగ్లో ప్రతి ఒక్కరూ యూత్, తర్వాత మహిళలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, అనేక రకాల ప్రజలు, కార్మికులు, కర్షకులు ఓటింగ్లో పాల్గొని ఓ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
పదమూడవ తేదీ జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో దేశ ప్రజలందరూ రాజకీయ నాయకుల ప్రలోభాలకు లొంగకుండా తమ సశక్తితో ఎవరికి ఓటేస్తే దేశ భవిష్యత్తు బాగుంటుందో, మీ భవిష్యత్తు బాగుంటుందో ఆలోచించి వారు ప్రలోభ పెట్టే డబ్బులకు కానీ మందుకు కానీ లొంగకుండా మీ భవిష్యత్తును మీరే కాపాడుకునే ఏకైక అవకాశం ఈ ఒక్క ఓటు ఆయుధం మాత్రమే. కాబట్టి ప్రజలందరూ ఓటును సద్వినియోగం చేసుకొని వారి భవిష్యత్తుకు దోహదపడే విధంగా దేశ అభివృద్ధికి, వారి అభివృద్ధికి కృషి చేసే భాగంలో ఓటును న్యాయబద్ధంగా వేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. జై భీమ్.
నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఓటరు మహాశయులకు ఒక చైతన్యవంతమైన రెండు మాటలు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ ద్వారా వినిపించాలనే ఉద్దేశంతోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి పూలమాలు వేసి ఘనమైన నివాళులు అర్పించి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ ప్రజలారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, కత్తి అనే ఓటు మీకు ఇచ్చాను, దాన్ని మీరు అమ్ముకుంటారో మరి అమ్ముకోకుండా ఓటును ఉపయోగించుకొని రాజులు అవుతారో బానిసలు అవుతారో అని మా మిత్రులు కమిటీ వాళ్ళు చెప్పారు. దాన్ని జనాల్లో తీసుకొని పోయేదానికి ప్రధానంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఒక బలమైన సాధనం కాబట్టి ఈరోజు మిమ్మల్ని అందరూ పిలిచాము. మీ అందరూ వచ్చిన దానికి మరి vigilance monitoring committee, division committee తరఫున మీ అందరికీ సామాజిక నమస్కారాలు అందజేస్తూ, ఎస్సీ ఎస్టీలు ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఎస్సీ ఎస్టీలు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలి. ఎస్సీ ఎస్టీల ఓటులే ఓటే ఈరోజు మరి దేశానికి రాష్ట్రానికి ఒక బలమైన నిర్మాణం అని, ఆ విధంగా సోమరితనాన్ని వీడి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు హక్కును ఏ విధమైన ఎలాంటి పద్ధతిలో కానీ మీరు దుర్వినియోగం చేయకోకుండా మా మిత్రులు చెప్పారు, దుర్వినియోగం కాకోకుండా ఓటు హక్కును నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధిగా ఎస్సీ ఎస్టీలు ఓటు వేసి మనకున్న ఈ ఓటు హక్కు అనే ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాట ద్వారా మీరు బలోపేతం చేసి మరి ప్రతి ఒక్కరూ నూటికి తొంభై పర్సెంట్ పైనే ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పని ఈరోజు ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ మరియు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా మీకు రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. మా మాటలను మీరు దయచేసి ఆలకించి మరి తప్పకుండా మీరు ఓటు హక్కును వినియోగించుకొని, ప్రధానంగా ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలకే ఎక్కువ అన్యాయం జరిగిందని మేము గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. కాబట్టి ఎస్సీ ఎస్టీలు ఓటు అనే ఆయుధంతోనే మరి పాలకులకు కానీ మరి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకు కానీ బుద్ధి చెప్పాలని, ఓటు హక్కును తప్పకుండా మీరంతా వినియోగించుకోవాలని మరి మీ అందరికీ మరోసారి సామాజిక నమస్కారాలు అని చెప్తున్నాం. జై భీమ్, జై మాదిగా, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.